గౌరవనీయులు, ఈనాటి ఈ సమావేశంలో మా నాన్నగారు ప్రాణాలు రక్షించడానికి నేను కోరగానే వచ్చిన ఈ పత్రికా మిత్రులకు చాలా ధన్యవాదాలు. మరియు మాకు అండగా తోడుగా రక్షించడానికి వచ్చిన జూబ్లీ హిల్స్ మైనార్టీ మోర్చా అధ్యక్షుడు సుభాన్ గారు, మాతాజీ సుకన్య గారు, సహోదరులందరికీ, అక్బర్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా నాన్నగారు చాలా దీనస్థితిలో ఉన్నారు. మా అన్నదమ్ములందరూ కుట్రబన్ని అర్హత లేని ఒక కేర్ టేకర్ని పెట్టి ఆక్సిజన్ సిలిండర్ లేకుండా, ఆక్సిజన్ కంటైనర్ కూడా పెట్టకుండా, కరెంటు వెళ్తే కనీసం ఇన్వర్టర్ కూడా లేకుండా ఈరోజు ఈరోజు మా నాన్నగారు దీన పరిస్థితి తీసుకొచ్చారు. కనీసం మేము నేను ఉన్నప్పుడు డైలీ ఐదు లీటర్లు మినరల్ వాటర్ ఇచ్చేవాడిని. కానీ ఇప్పుడు ఒక అరవై రూపాయలు రోడ్డు మీద దొరికే ఒక వాటర్ can తీసుకొచ్చి ఆ శరీరం మొత్తాన్ని పొల్యూట్ చేస్తున్నారు. మా నాన్నగారికి పదమూడు రకాల జబ్బులు ఉన్నాయండి. ఆక్సిజన్ ప్రాబ్లం ఉంది. ఐదు సార్లు పారాలసిస్ స్ట్రోక్ వచ్చి ఆయన బెడ్ రిడన్ పేషెంట్, మంచం మీద కూర్చోలేడు, నిలబడలేడు, కదలలేడు. ఆయన దొడ్డికి క్లీన్ చేయాలంటే ముగ్గురు మనుషులు కావాలి, స్నానం చేయించాలంటే ముగ్గురు మనుషులు కావాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే తోడు ముగ్గురు మనుషులు కావాలి. ఇవన్నీ కాకుండా మా నాన్నగారు సంతోషంగా ఆనందంగా ప్రేమను పంచడానికి ఇద్దరు మనవలు కావాలి. ఆయనకు రోజు పదమూడు ట్యాబ్లెట్లు మింగడానికి అవసరమైతే పద్నాలుగో ట్యాబ్లెట్ ఆయన మనవరాలండి, బేబీ తేజస్విని దేవి తేజస్విని. కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక అర్హత లేని ఒక కేర్ టేకర్ తీసుకొచ్చారండి. ఆమెకి కనీసం ఇంజక్షన్ చేయడం చేత కాదండి. ఇప్పుడు మా నాన్నగారు వారం వారం కిడ్నీకి డయాలసిస్ చేయాలండి. ఒక ఐవీ కెనాల్ పెట్టడం చేత కాదండి. బయట నుంచి వేరే ఒక కాంపౌండర్ తీసుకొచ్చి ఐవీ కెనాల్ పెట్టించి ఇరవై రోజులు ఇరవై వేలు డబ్బులు ఇచ్చామండి. ఏమే సెల్ ఫోన్ నుంచే డబ్బులు పే చేసాం. అంటే అర్థం ఏంటండి, ఆమెకు నాలెడ్జ్ లేదు. ఆమె అసలు పేరు కూడా ఈరోజు మాకు తెలియదండి. ఒకసారి సునీత అని చెప్తారు, ఒకసారి లావణ్య అని చెప్తారు, ఒకసారి డోర్నకల్లని ఊరు చెప్తారు, ఏదో చెప్తారో తెలియదు.
ఎవరి పేరు?
ఆ అమ్మాయి పేరండి.
ఆ అమ్మాయి ఆధార్ కార్డు లేదా?
ఆధార్ కార్డు మాకు ఇంతవరకు చూపించలేదు.
ఆధార్ కార్డు ఏంది మీరు ఎట్లా తీసుకున్నారండి?
ఆమె ఇక్కడ.
లేదు, వినండి. కాబట్టి నేను ఈరోజు కోరుకునేది ఏంటంటే, పత్రికా ముఖంగా అందరినీ మా నాన్న రక్షించండి. దీనికి సంబంధించిన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆయనకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయండి. హైదరాబాద్లో కరెంటు పోతే కనీసం అర్ధ గంట పావు గంట కూడా రా మనకు రాదు, రెండు గంటలు కూడా పట్టచ్చు. మున్సిపాలిటీ వాళ్ళు చెట్లు నరికేస్తే నాలుగు గంటలు కూడా పట్టచ్చు. ఒక్క పదిహేను నిమిషాలు కరెంట్ లేకపోతే మన ఒళ్ళంతా చెమట పట్టింది, తడైద్ది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ముసలాయనకి, తొంభై ఏళ్ళ ముసలాయనకి ఇంతవరకు ఇన్వర్ట్ పెట్టలేదండి. ఏ కొడుకులు ఎవరు వచ్చినా సరే ఒక మూడో కుమారుడు బ్రేక్ ఇన్స్పెక్టర్ అని ఒక అతను ఎనిమిది నెలలకు ఒకసారి వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారండి. ఆయనకు ముందు ప్రేమను పెంచే వాళ్ళు కావాలి, ట్యాన్ మందులు ఇచ్చేవాళ్ళు కావాలి, స్కిల్డ్ హై స్కిల్డ్ నర్సు కావాలండి. అంటే ఏంటండి, సిపిఆర్ అండి. నైట్ పూట ఏదో గుండె స్ట్రోక్ వస్తే ఇట్లా ప్రెస్సింగ్ చేసే సిపిఆర్ నాలెడ్జ్ ఉన్న నర్సు కావాలి. ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్లో పనిచేసిన నర్సు కావాలండి. అవన్నీ ఆమెకు తెలియదండి. ఆమె ఒక ఓల్డేజ్ హోమ్లో పనిచేశారని చెబుతుంది, అది కూడా చెప్పారో లేదో కూడా తెలియదండి. కానీ మా చెల్లెళ్ళ ఒత్తిడి కోసం ఆమె అనేది ఇప్పటివరకు అయితే కంటిన్యూ చేస్తున్నా తప్ప ఆమెకు ఏం నాలెడ్జ్ లేదండి. కానీ ఇప్పుడు మా నాన్న పరిస్థితి మారిపోయింది, చాలా సీరియస్ కండిషన్. ఎప్పుడు ఏ టైంలో ఏ అవసరం వచ్చిందో తెలియదు, ఏ గుండె జబ్బు వచ్చిందో తెలియదు, ఏ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందో తెలియదండి. అవన్నీ అమ్మడు తొందరగా డిశ్చార్జ్ సమరీస్ ఇవ్వండి, మీకు కావాల్సిన ఎవిడెన్స్లు మొత్తం ఇచ్చి ఇప్పటివరకు కూడా మా నాన్న ఎట్ట కంటికి రెప్పలు కాబడుతున్నాను. హాస్పిటల్ జరిపించినప్పుడు ఒక అడ్మిషన్ ఫామ్ కానించి డిశ్చార్జ్ వరకు మొత్తం ఎవ్రీథింగ్ నేనే చూస్తున్నానండి, మొత్తం ఎవ్రీథింగ్.
ఇప్పుడు మీకు ఎలాంటి ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇమ్మీడియట్గా కేర్ టేకర్ తీసేయాలండి ఫస్ట్. ఆ కేర్ టేకర్ ఉంటే మా నాన్న మా నాన్న ప్రమాదం ఉంది. ఇదిగోండి మొత్తం ఏదండి, కుటుంబ సభ్యులు మొత్తం కలిసి కూర్చొని తీయాలండి అదే.
ఎవరు తీయాలి అది? అట్లా చెప్పండి.
కానీ కుటుంబ సభ్యులందరిలో ఒక ఐదో బ్రదరు ఆమె మీద ఒక మక్కువతో ఆమె ఉండాలని పట్టుబట్టి కేవలం అతను అడ్డుకొని మొదలు నగరించి పోలీసులని అనాథరైజ్డ్గా తీసుకొచ్చి శరత్బాబు అని ఒక కానిస్టేబుల్ ఇంకో కానిస్టేబుల్ తీసుకొచ్చి మమ్మల్ని ఈడ్చుకొని తీసుకెళ్ళి భయభ్రాంతులు గురి చేసి రెండు నెలల ఇరవై రోజుల నుంచి ఇతను నన్ను ఇంటికి రానిలేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? నా తండ్రిని నేను చూడాలంటే నేను కోర్టుకి ఆర్డర్ తెచ్చుకోవాలట. ఇదేనా న్యాయమని చెప్పండి?
ఎవరు ఎవరన్నారు?
ఐదో బ్రదర్ రిపలన్ నోటీస్ ఇచ్చారండి. రిపలన్ నోటీసులో ఇచ్చినారు. ఇదిగోండి రిపలన్ నోటీసులో నా తండ్రిని నేను చూడాలంటే నేను ఇక్కడ అప్రోచ్ the కోర్టుని ఇచ్చాడండి. అంటే ఇది నా ఫండమెంటల్ రైట్ కాదా నేను అడుగుతున్నా. ఇది not my fundamental right, article twenty one of the Indian constitution.
ఒకప్పుడు మన దేశాన్ని బ్రిటిషర్లు తెచ్చుకుంటే ఈరోజు భారతీయుడు భారతీయుడు తెచ్చుకుంటారు అన్నదమ్ముల రూపంలో, వ్యాపార రూపంలో, ఎన్నో రూపాయలు. ఇదేంటండి, నా తండ్రిని బతికిచ్చి నేను ఇదిగో ప్రతి హాస్పిటల్లో ఇక నా పేరు ఉంటుంది చూడండి సార్, పైన ఒకసారి చూడండి సార్, ఇది బి శివరాం ప్రసాద్ ఉంటుంది గార్డియన్ నాది. అన్ని చోట్ల నా పేరు ఉంటుంది, నా పేరు లేకుండా ఏ డాక్యుమెంట్ ఉంటుంది మొత్తం. డిస్కౌంట్లు కూడా నన్ను చూస్తే డాక్టర్స్ ఇస్తారండి. పైగా నోటీస్ ఏమి ఇచ్చాడు, మా నాన్న ముడిగడగాలంటే నాకు medical council of India permission కావాలట. ఇది అక్కడ స్నానం చేయించాలంటే medical council of India permission కావాలంట. నాకున్న పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అది క్వాలిఫికేషన్ సరిపోతుంటండి. ఏమంటే మీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీ పిల్లలకి మీరు స్నానం చేయించాలంటే బీఎస్సీ నర్సింగ్ పెడతారు, మీరే స్నానం చేపిస్తారా? మీ పిల్లలకి మీరు స్టూల్ క్లీన్ చేయాలంటే మీరే చేస్తారు, బీఎస్సీ నర్సింగ్ వాళ్ళతో చేపిస్తారా?
ఇప్పుడు మీ అన్నదమ్ములు ఏమంటున్నారు ఇప్పుడు?
అడుగుదమ్మలంతా కూడా అంత కుట్రదారులు అండి. నేను అప్పుడు ఏసీబీ వాళ్ళకి నేను ఒక ఎవిడెన్స్ ఇచ్చానని చెప్పి నా మీద కుట్ర పని ఈ రోజు నన్ను మానసికంగా క్షోభిస్తూ ఏ రోజుకి ఆ రోజు ఏ రోజుకి ఆ రోజు నా తండ్రితో దూరం చేయాలని కుట్ర పన్నారు. ఆ రోజు కూడా మా అమ్మగారు హాస్పిటల్ చేరినప్పుడు నాకు చెప్పలేదండి, హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు చెప్పలేదు, చనిపోయినప్పుడు కూడా చెప్పలేదు. అంటే ఎంతసేపటికి అంటే నన్ను నా మీద ఒక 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 విధమైన కక్ష పెట్టుకొని, నాకు నా తండ్రి అంటే పంచప్రాణాలు కాబట్టి, నా పంచప్రాణం ఎవరు మా నాన్న కాబట్టి, ఇది కట్ చేస్తే నేను రోజు ఏడవాలనే ఉద్దేశంతో చూస్తున్నారు. కానీ అల్టిమేట్గా ఎవరు సఫర్ అవుతున్నారు? పేషెంట్ సఫర్ అవుతున్నాడు.
అవును.
ఇది ధర్మమా?
కాదు.
సెక్షన్ నూట ఇరవై ఐదు సిఆర్పిసి చెప్తుందండి, ప్రతి కుమారుడు కూడా తండ్రిని చూడాలి, మెయింటెనెన్స్ కింద చూడాలి. ఏం చేస్తున్నారండి? లోపల ఇన్వర్టర్ ఉంది అడగండి, అమ్మని పిలిపి ఒకసారి అడగండి, కేర్ టేకర్ అడగండి, ఇన్వర్టర్ ఉందా అడగండి.
పిలువండి అమ్మాయి.
లేదు లేదు.
అది ఇన్వర్టర్ ఉందా? లేదు.
ఆమెతో నువ్వు మాట్లాడు.
కొన్ని క్వాలిటీ వాటర్ ఇస్తున్నారా? లేదు. ఆ సక్షన్ మిషన్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూసారండి. అది మరి అందులో ఎంత ఇన్ఫెక్షన్ ఉంటుంది, ఎంత బ్యాక్టీరియా ఉంటుందని నేను అడుగుతున్నానండి. ఆ ఎన్ని రూపాయలు లంగ్స్లో పోతే ఆయన బతుకుతాడా అండి? ఇదైనా కేర్ టేకర్ కూడా నాలెడ్జ్ ఇదే నేను అడుగుతున్నానండి. రేపు అమ్మాయి బాధ్యత వహిస్తుందా? రేపు అమ్మాయి బాధ్యత వహిస్తుందండి? అన్నదమ్ములు వహిస్తారండి? ఈ మానవ శరీరం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా ఈ భూమండలంలో? మనిషి ప్రాణం ఎంత విలువైందండి. మా నాన్న కన్నాడు, పెంచాడు, పెద్ద చేశాడు, పెళ్ళిళ్ళు చేశాడు. ఇంత స్థాయి తీసుకొచ్చిన కన్న తండ్రిని చూసే విధానం ఇదా? హైదరాబాద్లో ఇంతమంది కొడుకులు ఏ కొడుకు రాడండి. ఎప్పుడో వారాడుకో పది రోజులు అటు ఐదు నిమిషాలు అట్లా వస్తారు. న్యూస్ పేపర్లు చదవాలంటే పది నిమిషాలు కూర్చుంటాం, మూడో మూడు నిమిషాలు అటు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారండి. ఇంక మన మన ఎవరి కోసం బతకాలండి? ఇంకా
ఇప్పుడు మీరు అడ్డుపడు మీ మీరు చేస్తారంటే ఎవరు అడ్డుపడుతున్నారు?
టేక్
అడ్డుపడుతున్నవారంటే పెద్ద కుమారుడు బి సురేష్ బాబు, ఏసీబీలో ప్రైమ్ అక్యూజ్డ్, ఏసీబీ కేసులో ప్రథమ ముద్దాయి.
పేర్లు చెప్పండి మళ్ళీ.
ఇప్పుడు
నలభై కోట్లు పట్టుకున్నారు ఏసీబీ వాళ్ళు. అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద వచ్చాడండి. మూడో కుమారుడు బ్రేక్ ఇన్స్పెక్టర్, ఆయన అడ్డుకుంటున్నాడు. అతనికి రెండు కార్లు, ముగ్గురు డ్రైవర్లు అండి ఉన్నారు.
ఇప్పుడు ఉన్నారా ప్రధాని?
ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు. చట్ట ప్రకారం అయితే ఏ స్టేట్లో ఉద్యోగం చేస్తే ఆ స్టేట్లోనే ఉద్యోగం చేయాలండి. కానీ హైదరాబాద్ ఉంటూ మూడు కార్లు దొరుకుతున్నారు.
ఇంకా అతను
ఐదో బ్రదర్ వేణుగోపాలరావు అండి, ఇక్కడ జిహెచ్ఎంసీలో చిన్న చిన్న కాంట్రాక్టర్లు చేస్తారన్నమాట. అతను తనకన్నా పోలీసులతో పోలీసులతో పరిచయాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసి నా మీద దాడులు చేపిస్తుంటాడు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్తున్నానండి.
ఇప్పుడు నా మీద వ్యక్తిగత కక్ష ఉంటే ప్రజాస్వామ్య ప్రకారం నువ్వు నా మీద చూసుకోవాలి. కానీ ఇవన్నీ కూడా ముసల తండ్రి బెడ్డెరడని పేషెంటు లేచి కూర్చోలేడు. ఆకలి అయితే ఆకలి అవుతుందని కూడా చెప్పలేడు నేను. మీరు అడగండి నీ పేరంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. నైట్ పూట ముక్కు మీద జల్ల పుడితే ఆ జల్లు వస్తే కూడా చెప్పలేడు ఆయన. ఇప్పుడు ఆమె వేసిన డైనోప్లాస్టర్ తప్పు అండి. ఇక నల్లంగా వచ్చింది చూసారండి, ముక్కు దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చింది, నల్లంగా రాకూడదు. వేసే విధానం అది కాదు, ఇటు
సరే, ఇప్పుడు మీరు
ఇప్పుడు
తిప్పి ఇట్లా వేయాలండి.
ప్రధాన మీ మీ ప్రధాన డిమాండ్ ఇప్పుడు ఏంది?
మీరు ఓన్గా టేక్ ఓవర్ చేద్దాం అంటున్నారు, మరి ఎట్లా?
నా డిమాండ్ ఏంటంటే నేనే రైతుల బావులు మా నాన్న దగ్గర కూర్చోవాలి, వాళ్ళు అడ్డు రాకూడదు. నా నా ఫండమెంటల్ రైట్ నేను కాపాడుకుంటూ మా నాన్నని సేవ చేసుకోవాలి. నెంబర్ టూ, అర్హత లేని ఈ కేర్ టేకర్ తీసేయాలి.
ఎవరు తీసేయాలి? ఎవరు తెచ్చారు?
అందరు అన్నదమ్ములు కూడా తీసేయాలంటే నేను వద్దని చెప్పినప్పుడు చట్టం ఏం చెప్తున్నంటే ఒక కుటుంబంలో ఒకరికి ఇష్టం లేకపోతే అందరూ మొత్తం తీసేయమని చెప్తుంది. కానీ వీళ్ళు ముగ్గురు నా మీద యొక్క గ్రడ్జెస్ పెంచుకొని గ్రడ్జెస్ నా మీద పెంచుకొని ఈ అమ్మాయి మీద ఇంట్రెస్ట్తో వాళ్ళు ఆమె తీసేయట్లేదు. ఇది దీనికి న్యాయం ఎక్కడుంది చెప్పండి. ఇప్పుడు మరి మా నాన్న ప్రాణం పోతే ఈ అమ్మాయి ఇస్తుందా? ఆ ముగ్గురు అన్నదమ్ములు ఇస్తారా? ఈ అమ్మాయి ఏంటంటే రెండు కళ్ళ సిద్ధాంతం. అంటే ఏంది, సారే చెప్తున్నారు, సారు మంచోడు, సారు బాగా సేవ చేస్తున్నాడని చెప్పింది, ప్లస్ వాళ్ళే చెప్తే పోతానంటది. ఏ అమ్మాయికి ఆ మాత్రం నాలెడ్జ్ లేదండి, ఆ అమ్మాయికి ఆ మాత్రం విజ్ఞానం లేదా? తొంభై ఏళ్ళు పేషెంట్, ఆ అమ్మాయికి క్రిటికల్ కేర్ అంటే నాలెడ్జ్ లేదు, క్రిటికల్ కేర్ అంటే డెఫినేషనే తెలియదు, ఎమర్జెన్సీ కేర్ అంటే డెఫినేషనే తెలియదు. అసుకొచ్చి వాళ్ళు చెప్తే వెళ్తాను, వీళ్ళు చెప్తే వెళ్తాను చెప్పి ఇక్కడే సెట్ అయిపోయి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలని చెప్పి ఆమె యొక్క ప్రధాన కుట్ర. ఎందుకు ఆమె ఆమెకు నాలెడ్జ్ లేదు కాబట్టి బయట ఉద్యోగానికి వెళ్తే పదివేలు కన్నా ఎక్కువ రండి. ఇక్కడేంటండి ఒక ముప్పై వేల రూపాయలు జీతం తీసుకున్న కుటుంబం కింద ఆడ నైట్ పదకొండు గంటల వరకు డ్యూటీ చేసింది, పదిన్నర వరకు పనుకుంటుంది. ఇంకా పదకొండు అయితే మా నాన్న ఎవరు చూడాలి? ఆమె నిద్రపోతుందండి, ఆయన గుండె నొప్పి వచ్చింది, గుండె పొట్టు వచ్చింది, ఎవరు చూస్తారు? ఇటు తిరగాలి, ఈపు జల్లొచ్చింది, ఎవరు గీరుతారు? నా కొడుకు లేరు అని అడిగితే ఏం చెప్పాలి? నా మనవరాలు లేరంటే ఏం చెప్పాలంటే పిల్లల్ని కూడా నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించారండి. ఏంటండి ఇది? ఇంకా ఇంత ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా ఇదేనా ప్రజాస్వామ్య విలువలు చెప్పండి? ఇది ఇది అంతే అన్యాయం చెప్పండి సార్. ఇది నాకు మెడికల్ నాలెడ్జ్ లేదంటారండి. ఎంత కావాలంటే మెడికల్ నాలెడ్జ్? ఎంటెక్ మెకానికల్ చేసిన ఇంజనీరు, ఐఐటి ఫిజిక్స్ మెకానికల్ చేసిన ఇంజనీర్ కూడా బండి ఊడదీయలేడు, మోటార్ సైకిల్ చేసి ఊడదీసి బిగించలేడండి. కానీ ఒక మెకానిక్ చేస్తారు, ఐదో తరగతి చదివిన మెకానిక్ బండి ఊడదీసి హీరో హోండా మొత్తం మొక్కలు మొక్కలు చేసి మళ్ళీ మొక్కలు మొక్కలు బిగిస్తాడు. నేను అడుగుతాను, ఎంటెక్ మెకానిక్ బిగిస్తాడా? ఆటోమొబైల్ ఇంజనీర్ బిగిస్తాడా? బిగించలేడు. ఎంబీబీఎస్ ఎండి డాక్టర్లు కూడా ఇంజక్షన్ సరిగ్గా చేయలేరండి. అలాంటిది ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఇంజక్షన్ చేస్తాడు నొప్పి లేకుండా. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ యొక్క స్కిల్ ఉండాలి ఫస్ట్. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఉన్నాడండి, పెన్సిల్ ఇంజక్షన్ అనుకున్నాడు. ఆయన ఏమంటే ఎండి జనరల్ మెడిసినా కాదు కదా. రోనాల్డ్ రాస్ ఉన్నాడండి.
సరే, ఇప్పుడు మీరు ఏమైనా కలవనున్నారా?
నేను ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇస్తానండి. వీళ్ళు లీగల్గా నాకు లీగల్ నోటీస్ ఇస్తే వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదండి. రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి ఇంకా చట్టపరంగా న్యాయమైన పోరాటం చేయాలండి ఫస్ట్. నేనైతే ఈ క్షణం నుంచి మా నాన్న దగ్గరే కూర్చుంటానండి, నా ఫండమెంటల్ రైట్. మళ్ళీ వీళ్ళు నా మీద దాడులు చేయకుండా, ఫాల్స్ కేసులు పెట్టకుండా మీడియా వాళ్ళు నన్ను రక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
రేపు రోజు.